హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా ఈవినింగ్ వ్లాగ్. నేను ఇక్కడ ఐరన్ అయితే చేస్తున్నానండి. నేను అయితే మంగళగిరికి వెళ్తున్నాను అనమాట. ఒక టెన్ డేస్ ట్రిప్కి అయితే వెళ్తున్నాం మేము. మా హస్బెండ్ మాత్రం ఇంట్లోనే ఉంటారు, నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాం అనమాట. ఆయన థర్టీ ఎయిత్ని కానీ ట్వంటీ నైన్త్ని కానీ ఆయన వచ్చేస్తారు. మా మామయ్య వాళ్ళ కొడుకు మ్యారేజ్ ఉందనేసి చెప్పాను కదా, అందుకోసమని నేను పిల్లలు అయితే ముందు వెళ్తున్నాం అనమాట. రేపు ఆద్యది అయితే బర్త్డే ఉంది, ఫస్ట్ బర్త్డే తంది. ఇంకా ఫస్ట్ అయితే నేను మంగళగిరిలో దిగేసి బర్త్డే అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి నేను విజయవాడకి అయితే వెళ్తాను. అందుకోసమని ఇంకా బయటికి వెళ్తున్నాము అనేసి అంటే ఇలాంటివన్నీ కంపల్సరీ ఉంటాయి కదండి. ఇంకా ఇంట్లో నేనే బట్టలు అయితే ఐరన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మళ్ళీ టెన్ డేస్ కనుక ఊరు వెళ్తున్నాను అనేసి అంటే ఇంకా అలానే ఉంటాయి, మళ్ళీ వాళ్ళకి కూడా అవసరం ఉంటాయి కదా అనేసి ఇంకా ఇప్పుడైతే ఈ ఐరన్ చేయడం అయితే పెట్టేసుకున్నాను. ఇలా చేసేసి వెళ్ళాను అనేసి అంటే ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఉంటాయి అన్నమాట. కాబట్టి నేను చేసేసి వెళ్తాను. ఇంకా అలానే కొద్దిగా బయటికి వెళ్ళి షాపింగ్ చేసేది ఉంది, ఆద్యకి కొన్ని తీసుకోవాలి. ఇంకా అందుకని త్వర త్వరగా అయితే పనన్నా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పిల్లల్ని అయితే చదివిస్తున్నాను. పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా అనేసి అలా వదిలికోకుండా అట్లీస్ట్ పిల్లల్ని వన్ అవర్ కానీ టూ అవర్ కానీ టూ అవర్స్ కానీ ఏదన్నా చదివించటం కానీ రాయించటం కానీ చేస్తూ ఉన్నాము అనేసి అంటే వాళ్ళు మర్చిపోకుండా ఉంటారనమాట. వాళ్ళకు కూడా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఒకేసారి టూ మంత్స్ హాలిడేస్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళని చదవండి అనేసి అన్నాము అనేసి అంటే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి నేను అలా అయితే చేసుకుంటూ ఉంటాను. పిల్లల్ని అయితే ప్రతిరోజు ఒక టూ అవర్స్ అయితే కంపల్సరీ చదివిస్తూ ఉంటాను. కాకపోతే సమిధ అయితే ఇప్పుడు కాలేజ్ కాబట్టి తనైతే ఏం చదవట్లేదు, లడ్డూనే చదివిస్తుంది అనమాట. తను పక్కన కూర్చొని ఉంటుంది, వాడికి ఏమైనా డౌట్స్ ఉంటే సమిధ క్లారిఫై చేస్తుంది అనమాట. ఇంకా పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా నేను బయటకు అయితే వెళ్తున్నాను. కొద్దిగా షాపింగ్ చేసే పని ఉందన్నమాట. పెళ్ళి కొడుక్కి బట్టలు తీసుకోవాలి, అలానే ఆద్యాకి తీసుకోవాలి, పిల్లలు కొన్ని నైట్ డ్రెస్సెస్ కూడా తీసుకోవాలి. అందుకోసం అనేసి ఇంకా నేనైతే డీమార్ట్కి వెళ్దాము ఫస్ట్ పిల్లలకి నైట్ డ్రెస్సెస్ తీసుకోవటానికి అనేసి అనుకుంటున్నాను. ఇంకా నైట్ డ్రెస్ తీసుకున్న తర్వాత అమీర్పేట వచ్చేసి ఆద్యాకి అను అలానే పెళ్ళి కొడుకు అయితే బట్టలు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నాకైతే డీమార్ట్లో కూడా అంతగా నచ్చలేదు. ఇంకా నేను అమీర్పేటలోనే అందరికీ షాపింగ్ అయితే చేసేసాను, పిల్లలకి, ఆద్యాకి, అట్లానే పెళ్ళి కొడుకు కూడా అందరికీ అక్కడే తీసేసుకున్నాను అనమాట. అనవసరంగా నాకు టైం అయితే వేస్ట్ అయిపోయింది. బేగం ఇక్కడ డిమార్ట్లో అయితే టైం వేస్ట్ అయింది అనేసి అనిపించేసింది. ఇంకా ఈరోజు అయితే కొద్దిగా హెయిర్కి కలర్ అన్నది వేసుకున్నాను. హెయిర్ సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి నేనైతే ఆయిల్ తక్కువే పెట్టాను అనేసి చెప్పాలి. ఆయిల్ పెట్టాను అంటే హెయిర్ అంతా అంతా చిరాగ్గా అనిపిస్తుంది. అందుకోసమని నేను ఆయిల్ అయితే పెట్టలేదు. ఆయిల్ పెట్టకపోవటంతో హెయిర్ అయితే బాగా రెడ్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకోసమని ఇవాళ కొద్దిగా హెయిర్ కలర్ అయితే వేసేసాను. బాగా రెడ్డిష్ అయిపోయింది. మనం హెన్నా పెట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో హెయిర్ అలా ఉందన్నమాట. అందుకోసం అనేసి ఇంక ఇక్కడ బ్లాక్ కలర్ అయితే వాడాను. నేను ఇది సెకండ్ టైం పెట్టడం. ఇంకా పని అయిపోయిన తర్వాత వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బట్టలు అయితే వాషింగ్కి వేసేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు పనులన్నీ పూర్తి చేసుకున్నాము అనేసి అంటే రేపు ఎర్లీ మార్నింగే నేను ఫైవ్ ఓ క్లాక్ అయితే వెళ్ళాలి కదా. ఇంకా హడావుడి లేకుండా పనులన్నీ నిదానంగా చేసేస్తున్నాను. ముందు బట్టలు వాషింగ్ వేసేసి ఇంకా నేను ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలి, అలానే వంట చేయాలి, ఇవంతా ఉంది. ముందు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను అంటే వాటి పని అవుతూ ఉంటే ఇంకా మిగతా పనులు నేను చేసుకోవచ్చు కదా అనేసి ముందు బట్టలు అయితే వాషింగ్కి వేసేస్తున్నాను. ఇలా చేసుకున్నాము అనేసి అంటే పని ఈజీగా అయిపోతుంది. ఒక ప ఒక పని చేసేలోపు మూడు పనులు అయిపోతాయి అన్న దాంతో నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటూ ఉంటాను. ఈరోజైతే ఎండ బాగా ఎక్కువగానే ఉంది కదండి. నిన్నైతే అంత ఎండ లేదు, కాకపోతే ఈరోజు ఎండ ఉంది, అలానే గాలి కూడా ఆడట్లేదు, బాగా ఉడకపోస్తుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ టెన్ అవుతుంది. కాకపోతే ఎండ చూడండి ఎలా ఉందో, బాగా విపరీతంగా ఉంది. ఎండ ఉన్నా కొంచెం గాలి ఉంటే బాగుండేది, అసలు గాలి అయితే ఆడట్లేదు. రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టేసిన తర్వాత ఈరోజు సింపుల్ కర్రీ చేద్దాము అనేసి అనుకున్నాను. ఇంట్లో కూరగాయలు కూడా ఏమి లేవు, మేము ఊరు వెళ్తున్నాం కదా అనేసి మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ కూడా తీసుకురాలేదు. ఇంట్లో జెంట్స్ ఉన్నారు అంటే వాళ్ళు ఏం చేసుకుంటారో ఏం చేసుకోరో తెలియదు కదా, ఇంకా వెజిటేబుల్స్ తెచ్చినా పాడైపోతాయి కదా అనేసి ఇంకా ఆయన అయితే వెజిటేబుల్స్ తేలేదు. ఇంట్లో క్యాబేజ్ ఒకటే ఉందన్నమాట, లాస్ట్ వీక్ తెచ్చింది. ఇంకా అదే ఈరోజు కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేస్తాను, అంత మసాలాలు ఏమీ ఎక్కువ వేయకుండా. అసలుకే ఎండాకాలం కదా, మళ్ళీ ఇవన్నీ వేస్ట్ చేసాము అంటే మసాలా ఎక్కువ అవుతే మళ్ళీ ఇబ్బంది పడాలి కదా అనేసి కొద్దిగా లైట్గా మసాలాలు వేసి అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేసేస్తాను. ఈరోజు కుక్కర్లోనే చేసేస్తున్నానండి. కుక్కర్లో చేశాను అంటే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఒక విజిల్ వస్తే సరిపోతుంది మనకి. ముందుగా కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని దాంట్లోకి నేను క్యాబేజ్ కూడా వేసేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ వేసేసుకొని మొత్తం కలిపి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఎటువంటి వాటర్ అన్నవి యాడ్ చేయట్లేదు. మన క్యాబేజీలో కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ తోటి కుక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ వాటర్ పోసాము అనేసి అంటే బాగా చారులాగా అయిపోతుంది అనమాట. ఇక ఇప్పుడు నేను దగ్గరగా చేస్తున్నాను ఇక కర్రీని, కాబట్టి ఇలా చేసాము అనేసి అంటే ఇంకా వాటర్ పోయాల్సినంత అవసరం ఏమి ఉండదు. ఒక విజిల్ వస్తే సరిపోతుంది అన్నమాట. ఒక విజిల్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా కుక్కర్లో చేసాము అనేసి అంటే ఒకసారి మొత్తం అన్నీ కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుంది. మనకి కర్రీ అన్నది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అదే టూ త్రీ విజిల్స్ వచ్చినాయి అంటే మొత్తం మనకి స్మాష్ అయిపోతుంది అనమాట కర్రీ అన్నది. ఒక విజిల్ వచ్చింది అంటే చాలు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా అయితే కలిపి పెట్టేస్తున్నాను అనమాట. హడావుడి లేకుండా చాలా సింపుల్గా చేసేసుకుంటున్నాను. ముందే రైస్ అయితే పెట్టేశాను కదా, ఇంకా ఒక ఈజీగా ఒక టెన్ మినిట్స్లో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈలోపు మిగతా పనులు అనేవి చేసేసుకుంటాను. బట్టలు వాషింగ్ మిషన్లో అయిపోయినట్లు ఉన్నాయి. ఇంకా ఇది అయిపోయేలోపు అది కూడా ఆ బట్టలు ఆరేసి వచ్చేస్తాను. చూడండి, వన్ విజిల్కి పర్ఫెక్ట్గా ఇలాగా కుక్ అయిపోయింది కర్రీ అన్నది. ముందుగా పిల్లలకి అయితే పెట్టేసి తర్వాత ప్యాకింగ్ అన్నది స్టార్ట్ చేసేస్తాను. ముందు బట్టలన్నీ ముందు వేసుకున్నాను అనేసి అంటే ఇక బట్టల మీద అంతా వేసేస్తారనమాట. కాబట్టి ముందు వీళ్ళకి లంచ్ పెట్టేసిన తర్వాత నేను బట్టలు ప్యాకింగ్ అన్నది చేస్తాను. ఒక టెన్ డేస్ కాబట్టి చాలా ఎక్కువనే ఉంటుందన్నమాట లగేజ్. నేను మా వారివి కూడా తీసుకొని వెళ్తున్నాను, మా ముగ్గురివి కాకుండా. ఇంకా ఆయన వచ్చేటప్పుడు ఖాళీగానే వస్తారు కాబట్టి లగేజ్ అన్నది చాలా ఎక్కువే ఉంటుందన్నమాట. చూడండి, మా లంచ్ వచ్చేసి మొన్న నేను మామిడికాయ పచ్చడి అయితే చేశాను కదా, ఈ రోజుకి వచ్చేసి ఫోర్త్ డే అనమాట. చాలా మంచిగా ఉంది, అసలు పచ్చడి అన్నది పాడవలేదు అనమాట. ఇలా చేసుకున్నాము అనేసి అంటే ఏదన్నా మనం కర్రీ చేసుకున్నా చేసుకోపోయినా కానీ అలానే సైడ్ డిష్గా కూడా పనిచేస్తుంది కదా అనేసి ఈ మామిడికాయల సీజన్ అప్పుడల్లా నేను ఇలానే చేస్తూ ఉంటాను అనమాట. మా లంచ్ వచ్చేసి ఇదేనండి ఈరోజు, క్యాబేజీ కర్రీ, మామిడికాయ పచ్చడి. ఇంకా వీళ్ళకి పెట్టిన వెంటనే మళ్ళీ నేను ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా ఈరోజు పాపకైతే నేను గోల్డ్ పెట్టేస్తున్నాను. నేను ఇంట్లో ఉన్నప్పుడు తనకైతే గోల్డ్ ఏమీ పెట్టను అనమాట. ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు, స్కూల్ ఉన్నప్పుడు మాత్రమే గోల్డ్ అన్నది పెడతాను. ఇంకా ఊరికైతే వెళ్తున్నాం కదా అనేసి ఇంకా గోల్డ్ పెట్టేస్తున్నాను తనకు కూడా.
పిల్లలకి ఎన్ని కొన్నా కానీ ఒక్కోటి పడేస్తూనే ఉంటారు కదా. మెయిన్ సమిధ అయితే ఎన్ని చెవులు పడేసిందోనండి. పట్టీలు కూడా అలానే ఒకటి ఉంచిద్ది ఒకటి పడేసిద్ది చిన్నప్పటి నుంచి అదే. అందుకోసమని నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం పెట్టను, ఇంకా ఇలా బయటకి ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు మాత్రమే బయట పెడతాను. ఇంకా కాలేజీకి వెళ్తుంది కాబట్టి ఇంకా కంపల్సరీ ఉండాలండి, ఆడపిల్లలకి ఇలాంటివి కంపల్సరీ ఉండాలి కదా. అందుకోసం అనేసి ఇంక ఇక్కడ అయితే మొన్నటి వరకు కాళ్ళకు పట్టీలు కూడా లేవు, ఇంకా అవి కూడా పెట్టేసుకు పెట్టేశాను ఈరోజు. ఇక తను మార్చుకున్నప్పుడు మనం కూడా మార్చుకోవాలి కదండి, మార్చుకోకపోతే బాగోదు కదా, ఎప్పుడు ఒకటే పెట్టుకుంటే బాగోదు కదా అనేసి ఇంకా నేను కూడా మార్చేసాను. మొన్నటి వరకు నేను చిన్న స్టంట్స్ అయితే పెట్టుకున్నాను, ఇంకా అవి తీసేసి నేను కూడా వేరే ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. ఊరు ఎక్కడికైనా వెళ్తున్నాము అనేసి అంటే ఎంత హడావుడిగా ఉంటుందో కదండి. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాళ్ళం, వాళ్ళకి మెయిన్గా జెంట్స్ ఇంట్లో ఉంటున్నారు అంటే వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ ముందు చేసి పెట్టాలి కదా. వాళ్ళకి టిఫిన్కి అనేసి నేను ముందుగానే ఇడ్లీకి దోశకి పిండి అయితే పెట్టి చేసేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు మార్నింగ్ అయితే టిఫిన్కి అయితే ఎటువంటి బాధ లేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్కైనా డిన్నర్కైనా ఇంకా వాళ్ళు ఏం చేసుకుంటారో మరి. మా హస్బెండ్కి అయితే వంటలు చేయటం వచ్చులేండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా ఇయర్ రింగ్స్ నేనైతే మార్చేసుకున్నాను అనమాట. ఇంకా నా పని అయితే స్టార్ట్ చేసేసాను. చూడండి లగేజ్ అయితే ఎంత ఉందో, రూమ్ మొత్తం బట్టలతోటి నిండిపోయింది అనమాట. అందుకోసమని లాస్ట్లోనే అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పెట్టుకున్నాను ఈ ప్యాకింగ్ అన్నది. నిన్నటి నుంచి పెడదాము అనేసి అనుకున్నాను కానీ అప్పుడైతే పెట్టలేదు నేను. ఇంకా ఈరోజు అయితే స్టార్ట్ చేసేసాను ప్యాకింగ్ అన్నది. చాలా ఎక్కువ లగేజ్ ఉంది, ఈయన అయితే రావట్లేదు, మేము ముగ్గురమే వెళ్ళాలి. అవి ఎలా తీసుకెళ్ళాలో ఏంటిదో నాకైతే అర్థం కావట్లేదు. స్టేషన్ దగ్గర కంటే ఎవరో ఒకరు వస్తారులే కానీ అక్కడి నుంచి అక్కడికి వరకు మోయటానికి కూడా మన వాళ్ళకి బాధే అనమాట. బయట వరకు లడ్డు సమిధ ఇద్దరు కలిసి కొట్టుకుంటూ ఉంటారు నాకు నాకు అనేసి. ట్రాలీ అయితే ముందు సమిధానే పట్టుకుంటుంది, ఇంకా ఈ బ్యాగ్ దగ్గరకు వచ్చేసేటప్పటికి గొడవ అవుతుంది అనమాట. ఎప్పుడు ఇదే జరుగుతూ ఉంటుంది ఇంట్లో మాకు. ఇది నేను పట్టుకుంటాను అంటే ఇది నేను పట్టుకుంటాను అనేసి అంటూ ఉంటారు. ఇంకా ఆడవాళ్ళకంటే మెయిన్ జ్యువెలరీ కాబట్టి చూడండి ఇంకా నేను జ్యువెలరీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇది సమిధ ఫంక్షన్ అప్పుడుది, మా హస్బెండ్ది అను అలానే లడ్డూది ఇది చైను అవి కూడా పెట్టేశాను. ఇంకా అక్కడికి ఏమేమి జ్యువెలరీ కావాలో అవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఈ బాక్స్ చూసి మీరైతే నవ్వకండి, నేను ఒక నిన్న అమీర్పేట వెళ్ళాను కదా, స్ట్రైట్నర్ కూడా కొన్నాను. మొన్న స్ట్రైట్నర్ అయితే పాడైపోయింది నాది, ఇంకా అందుకోసం అనేసి కొత్త స్ట్రైట్నర్ అయితే కొనేసాను. ఇప్పుడు ఒక శారీ మనం ఐరన్ చేయించుకోవాలి బయట అంటే ఈజీగా హండ్రెడ్ రూపీస్ అడుగుతున్నాడు. కాబట్టి ఇలాగా శారీకి మనమే స్ట్రైట్నర్ ఉంది అంటే ఒకళ్ళ హెల్ప్ తీసుకోకుండా మనది మనమే చేసుకుంటాం కదా అనేసి నేను శారీ కట్టుకున్నప్పుడల్లా ఇది అయితే క్యారీ చేస్తూ ఉంటాను. పాడైపోయింది కదా అనేసి కొత్తదైతే తీసుకున్నాను అనమాట. చాలా మంచిగా పనిచేసేస్తుంది. ఈ జ్యువెలరీ బాక్స్ ఏంటి అనేసి అనుకుంటున్నారు కదా, నేను నవ్వొద్దు అనేసి అన్నాను కదా. ఇది వచ్చేసి ఒక బిస్కెట్ బాక్స్ అనమాట. ఇంకా ఈ బాక్స్ ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్గా పడేయటం ఎందుకు అనేసి నేను ఈ వన్ గ్రామ్ గోల్డ్ మొత్తం దీంట్లో పెట్టేశాను. అన్నట్టుండి నేను మ్యారేజ్ డే కోసం అనేసి రెండు శారీస్ అయితే తీసుకున్నాను కదండి. ఇంకా ఈరోజు అయితే ఈ శారీ కట్టుకున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. శారీ కట్టుకున్నా కానీ ఇరిటేషన్ లేకుండా చాలా మంచిగా ఉందన్నమాట. ఎంతసేపు అయినా కానీ క్యారీ చేసేయచ్చు. చాలా బాగుంది, చూడటానికి కూడా చాలా బాగుంది, కట్టుకున్నా కానీ చాలా బాగుందన్నమాట. ఒకసారి నా శారీ లుక్ అయితే ఫుల్ చూసేసేయండి మీరు. ఇలా ఉంది. బ్లౌజ్ కూడా మంచిగా స్టిచ్ చేసేసి ఇచ్చారు వాళ్ళు.